జై శ్రీకృష్ణ స్నేహితులారా, ఈరోజు కథలో మనం ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాం. కొన్ని శాపాల వల్ల స్త్రీలు తమ భర్తను త్వరగా కోల్పోతారు. పతివ్రతగా ఉండే స్త్రీ ఎప్పటికీ చేయకూడని పనులు ఏమిటి? ఈ కథను పూర్తిగా వినమని అన్ని సోదరీమణులను కోరుతున్నాను. సమయం వృథా చేయకుండా కథను ప్రారంభిద్దాం. ఒకసారి శ్రీ విష్ణుమూర్తి భక్తుడైన నారదమహర్షి ఆకాశమార్గంలో సంచరిస్తున్నారు. ఆయన భూమిపైన కొందరు స్త్రీలను చూశారు. వారు పూలు కోస్తున్నారు. అందరూ ఒకే వయస్సు వారిలా కనిపించారు. కాని ఒక స్త్రీ వితంతువై దున్హకంలో జీవిస్తోంది. మిగిలిన స్త్రీలు తమ భర్తలతో సుఖంగా జీవిస్తున్నారు. ఈ దృశ్యం చూసిన నారదమహర్షి ఆశ్చర్యపోయారు. వెంటనే యమధర్మరాజు దగ్గరకు వెళ్లారు. యమునికి నమస్కరించి ఒక సందేహమడిగారు. ఓ ధర్మరాజా, నేను ఆకాశంలో సంచరిస్తూ ఒక విషయం చూశాను. భూమిపై కొందరు స్త్రీలు పూలు కోస్తున్నారు. వారు ఒకే వయస్సు వారిలా కనిపించారు. కాని ఒక స్త్రీ వితంతువై దున్హకంలో ఉంది. మిగిలినవారు భర్తలతో సుఖంగా జీవిస్తున్నారు. మూడు ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను. ఏ స్త్రీ త్వరగా వితంతువై దున్హకంలో జీవిస్తుంది? ఏ స్త్రీకి జీవితంలో ఎప్పటికీ సుఖం దొరకదు? భార్య తన భర్త అడిగినా ఇవ్వని వస్తువు ఏమిటి? నారదుని ప్రశ్నలు విన్న యమధర్మరాజు ఆలోచించారు. ఓ నారదా, నీవు చెప్పిన స్త్రీలలో ఒకరు వితంతువై దున్హకిస్తోంది. మిగిలినవారు భర్తలతో సుఖంగా ఉన్నారు. ఈ విషయాన్ని ఒక కథ ద్వారా చెప్పాలనుకుంటున్నాను. ఈ కథను శ్రద్ధగా విను. అర్థం కాకుండా వినేవారికి అర్థం జ్ఞానం లభిస్తుంది. శ్రద్ధగా వింటే నీ మూడు ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. నారదుడు సంతోషంగా సమ్మతించారు. ఓ ధర్మరాజా, నీ కథను పూర్తిగా వింటాను. ఈ కథను ప్రపంచంలోని స్త్రీలందరికీ చెబుతాను. యమధర్మరాజు కథను చెప్పడం ప్రారంభించారు. ముందుగా సుఖంగా జీవిస్తున్న స్త్రీ కథ చెబుతాను. ఆ స్త్రీ కోసల రాజ్యంలో ఒక సేవకుని భార్య. ఆ సేవకుడు తన భార్యపై పూర్తి నమ్మకముంచాడు. ఆమె చరిత్రవంతమైన పతివ్రత అని అందరితో చెప్పేవాడు. తన స్నేహితులతో ఆమె గుణగణాలను గొప్పగా చెప్పేవాడు. ఆమె గురించి ఊరంతా మాట్లాడుకునేవారు. ఈ విషయం రాజసభకు కూడా చేరింది. రాజు ఆ సేవకుణ్ణి పిలిపించాడు. నీవు నీ భార్యను చరిత్రవంతమైన స్త్రీ అని చెబుతావు. నీ భార్య నిజంగా అటువంటి స్త్రీనా? నీవు చెప్పినట్లు ఆమె పరపురుషుని చూడదా? దీనికి ఏమైనా సాక్ష్యముందా? సేవకుడు నమ్మకంగా సమాధానమిచ్చాడు. మహారాజా, నా భార్యపై నాకు పూర్తి విశ్వాసముంది. ఆమె పతివ్రత, పరపురుషుని చూడదు. ఈ మాటలు విన్న ఒక మంత్రి ఆశ్చర్యపోయాడు.
మహారాజా, ఒక స్త్రీ పరపురుషుని చూడకుండా ఉండటం అసాధ్యం. నేను ఈ సేవకుని మాట తప్పని నిరూపిస్తాను. నేను ఆమె పతివ్రత ధర్మాన్ని భంగం చేస్తాను. ఒకవేళ నేను విఫలమైతే నాకు శిక్ష విధించండి. సేవకుడు ధైర్యంగా సమాధానమిచ్చాడు. మహారాజా, మంత్రి నా భార్య ధర్మాన్ని భంగం చేస్తే నాకు ఉరిశిక్ష విధించండి. కాని మంత్రి విఫలమైతే అతనికి కూడా శిక్ష ఉండాలి. రాజు ఈ షరతును అంగీకరించాడు. మంత్రి సేవకునితో అడిగాడు, నీ భార్య నీకు ఇచ్చిన ఏ వస్తువును తెస్తే నీవు నమ్ముతావు? సేవకుడు ఆలోచించి చెప్పాడు. మా వివాహ సమయంలో నాకు ఒక పట్టుగుడ్డ, కత్తి దొరికాయి. ఆ రెండూ నా భార్య జాగ్రత్తగా దాచింది. అవి పతివ్రతకు సౌభాగ్య గుర్తులు. నీవు ఆ రెండు తెస్తే నా భార్య ధర్మం భంగమైనట్లు నమ్ముతాను. మంత్రి ఈ షరతును అంగీకరించాడు. అతను ఊరిలోకి వెళ్ళి ఒక మాయావిని స్త్రీని కలిశాడు. ఆమె ఎవరూ చేయలేని పనులను చేసేది. మంత్రి ఆమెతో సమస్తం చెప్పాడు. నీవు ఏ విధంగా అయినా ఆ స్త్రీతో నా సంబంధం కల్పించు. నీకు కావలసినంత ధనం ఇస్తాను. ఆ స్త్రీ ఆలోచించి చెప్పింది. మంత్రిగారు, నీవు చెప్పడం సులభంగా అనిపిస్తుంది. కాని ఆ స్త్రీ పతివ్రత. ఆమెకు ధనంపై లోభం లేదు, ఆసక్తి లేదు. ఆ పట్టుగుడ్డ, కత్తిని ఆమె నీకు ఇస్తుందనుకుంటావా? మంత్రి ఆమెతో ఒక ఒప్పందం చేశాడు. నీవు నా భార్య జాంగపై ఉన్న గుర్తును చూసి చెప్పు. నీకు కావలసిన ధనం ఇస్తాను. ధనలోభంతో ఆ మాయావిని సమ్మతించింది. ఆమె వేషం మార్చి సేవకుని ఇంటికి వెళ్ళింది. నేను నీ భర్త బామ్మను, చాలా సంవత్సరాల తర్వాత వచ్చాను. సేవకుని భార్య ఆమెను గుర్తించలేదు. నీవు ఎప్పుడూ రాలేదు కాబట్టి గుర్తు పట్టలేకపోయాను. ఆమె ఆ స్త్రీని బామ్మగా భావించి గౌరవించింది. కాని ఆ స్త్రీ మంత్రి పంపిన మోసగత్తని ఆమెకు తెలియదు. ఆ మాయావిని సేవకుని ఇంట్లో సుఖంగా ఉండసాగింది. సేవకుని భార్యపై నటించిన ప్రేమ చూపింది. ఒకరోజు సేవకుని భార్య స్నానం చేయడానికి వెళ్ళింది. కొద్దిసేపటి తర్వాత ఆ మాయావిని కూడా అక్కడికి వెళ్ళింది. ఆమె సేవకుని భార్య వీపు రుద్దడం మొదలుపెట్టింది. పతివ్రత అయిన ఆ స్త్రీ ఎంతో వారించింది. కాని ఆ మాయావిని వినలేదు. నీవు నాకు కూతురిలా ఉన్నావు, మనం కొత్తగా కలిశాము అంటూ ఆమె మాటల జాలంలో చిక్కించింది. మోకం చూసి ఆమె జాంగపై ఉన్న పుట్టుమచ్చను చూసింది. ఆమె పని పూర్తయింది. స్నానం తర్వాత సేవకుని భార్య ఇంటి పనుల్లో మునిగిపోయింది.
ఆ సమయంలో ఆ మాయావిని పట్టుగుడ్డ, కత్తిని దొంగిలించింది. ఆమె ఆ వస్తువులతో మంత్రి దగ్గరకు వెళ్ళింది. మంత్రికి ఆ వస్తువులను అప్పగించింది. సేవకుని భార్య జాంగపై పుట్టుమచ్చ గురించి చెప్పింది. మంత్రి ఆనందంతో రాజసభకు వెళ్ళాడు. మహారాజా, నేను సేవకుని భార్యతో రెండు రోజులు గడిపాను. ఈ పట్టుగుడ్డ, కత్తి ఆమె నాకు ఇచ్చింది. రాజు వెంటనే సభను సమావేశపరిచాడు. సేవకుని పిలిపించి మంత్రి ఆ వస్తువులను చూపించాడు. మంత్రి భర్త జాంగపై పుట్టుమచ్చ గురించి కూడా చెప్పాడు. సేవకుడు నిరాశతో తలవంచాడు. నా భార్య తన పతివ్రత ధర్మాన్ని కోల్పోయిందని ఒప్పుకున్నాడు. రాజు షరతు ప్రకారం సేవకునికి ఉరిశిక్ష విధించాడు. పదిహేను రోజుల తర్వాత ఉరితీయాలని ఆదేశించాడు. ఆ రోజు రానే వచ్చింది. సేవకుణ్ణి ఉరిఫందం దగ్గరకు తీసుకొచ్చారు. అతని చివరి కోరిక అడిగారు. మహారాజా, నా భార్యను చివరిసారి కలవాలనుకుంటున్నాను. రాజు అనుమతి ఇచ్చాడు. సేవకుడు కొన్ని రోజుల అనుమతితో ఇంటికి వెళ్ళాడు. నీవు నాతో విశ్వాసఘాతం చేశావు. నీవు నా నమ్మకాన్ని భంగం చేశావు. నిన్ను నమ్మి నేను రాజసభలో షరతు పెట్టాను. నా భార్య పతివ్రత అని చెప్పాను. కాని నీవు ఆ ధర్మాన్ని నాశనం చేశావు. త్వరలో నాకు ఉరిశిక్ష పడుతుంది. ఈ మాటలు విన్న ఆమె ఆశ్చర్యపోయింది. తన భర్త బామ్మనని చెప్పుకొచ్చిన స్త్రీ గురించి చెప్పింది. కాని సేవకుడు ఆమె మాటలను నమ్మలేదు. అతను రాజసభకు తిరిగ వెళ్ళాడు. రాజు కొన్ని కారణాలవల్ల శిక్షను వాయిదా వేశాడు. సేవకుణ్ణి ఖైదు చేయమని ఆదేశించాడు. సేవకుని భార్య తన భర్త నిర్దోషి అని నిరూపించాలనుకుంది. ఆమె నాట్యం చేసే స్త్రీ వేషంలో రాజసభకు వెళ్ళింది. రాజు ముందు నాట్యం చేయడానికి అనుమతి కోరింది. ఆమె అందాన్ని చూసి రాజు అనుమతి ఇచ్చాడు. ఆమె నాట్యం చూసి రాజు మంత్రముగ్ధుడయ్యాడు. నీ నాట్యం నాకు ఎంతో నచ్చింది. నీవు కోరిన వరం ఇస్తాను. ఆ స్త్రీ ధైర్యంగా చెప్పింది. మహారాజా, మీ సభలో ఒక దొంగ ఉన్నాడు. అతను నా బంగారు ఉంగరం దొంగలించాడు. అతనికి ఉరిశిక్ష విధించండి. రాజు ఆమెను ఆ దొంగ ఎవరో చెప్పమన్నాడు. ఆ స్త్రీ మంత్రిని చూపించింది. మహారాజా, మీ మంత్రి నా ఉంగరం దొంగలించాడు. మంత్రి వెంటనే అసత్యమని ప్రమాణం చేశాడు. నేను ఈ స్త్రీని ఎప్పుడూ చూడలేదు. ఆమె ఉంగరం నేను ఎలా దొంగలించగలను? ఈ మాటలు వినగానే ఆ స్త్రీ తన నిజ రూపంలోకి వచ్చింది. మహారాజా, నేను సేవకుని భార్యను. ఈ మంత్రి నన్ను ఎప్పుడూ చూడలేదంటే ఈ పట్టుగుడ్డ, కత్తి ఎక్కడివి? ఈ మంత్రి ఒక మాయావినిని నా ఇంటికి పంపాడు. ఆమె నా భర్త బామ్మని చెప్పుకొచ్చింది. ఆమె నా జాంగపై పుట్టుమచ్చను చూసింది. ఆమె ఈ వస్తువులను దొంగిలించి మంత్రికి ఇచ్చింది. రాజు ఆ మాయావినిని పిలిపించాడు.
ఆమె భయంతో సత్యం చెప్పింది. రాజు సేవకుణ్ణి ఖైదు నుండి విడుదల చేశాడు. మంత్రికి ఉరిశిక్ష విధించాడు. ఆ స్త్రీ రాజుతో చెప్పింది, మహారాజా, నేను నా భర్తను హృదయపూర్వకంగా ప్రేమిస్తాను. నేను చరిత్రవంతమైన స్త్రీని. నా భర్త పేరును నేను ఎప్పుడూ నోటితో చెప్పను. యమధర్మరాజు కథను ముగించారు. ఓ నారదా, నీ మూడు ప్రశ్నలకు సమాధానాలు చెబుతాను. మొదటి ప్రశ్న, ఏ స్త్రీ త్వరగా వితంతువవుతుంది? తమ భర్త పేరును నోటితో చెప్పే స్త్రీలు. అలా చేస్తే భర్త ఆయుష్షు తగ్గుతుంది. అందుకే ఆ స్త్రీలలో ఒకరు వితంతువై దున్హఖిస్తోంది. సేవకుని భార్య తన భర్త పేరును చెప్పలేదు. అందుకే ఆమె సౌభాగ్యవంతంగా సుఖంగా జీవిస్తోంది. రెండవ ప్రశ్న, ఏ స్త్రీకి సుఖం దొరకదు? భర్త అనుమతి లేకుండా ఎక్కడికైనా వెళ్లే స్త్రీలు. అలాంటివారు జీవితాంతం దున్హకంలోనే ఉంటారు. మూడవ ప్రశ్న, భార్య భర్తకు ఇవ్వని వస్తువు ఏమిటి? అది తిట్టు. చరిత్రవంతమైన స్త్రీ ఎప్పుడూ భర్తను తిట్టదు. తిట్టే స్త్రీలు చరిత్రవంతులు కాదు. అలాంటివారు జీవితంలో సుఖం కోల్పోతారు. నారదుడు ఈ కథ విని సంతృప్తి చెందారు. ఓ ధర్మరాజా, చరిత్రవంతమైన స్త్రీ ఎప్పుడూ దున్హకపడదు. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఆ ఇల్లు ధనం, సంతోషాలతో నిండి ఉంటుంది. చరిత్రవంతమైన స్త్రీ ఇంటిని స్వర్గంగా మారుస్తుంది. స్నేహితులారా, ఈ కథ మీకు నచ్చితే జై శ్రీరామ్ అని వ్యాఖ్యలలో రాయండి. మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.